దృక్పథంలో తేడా తప్పించి మాలిఫైడ్ ఇంటెన్షన్ ఉండదు, అంటే దుర్బుద్ధి ఉండదు అందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం గ్రహించాల్సి ఉంది వ్యవస్థలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం కింద కోర్టు తీర్పు మీద పై కోర్టుకు వెళ్తున్నప్పుడు న్యాయమూర్తిని మనం తప్పుపడుతున్నాం అక్కడ ఆ ఇచ్చిన తీర్పుని, అంతేగాని న్యాయమూర్తిని వ్యక్తిగతంగా తప్పుపట్టట్లా.
అవును. హ్మ్. అహా! లేదు. అవును.
రెక్లెస్గా చేశారండి, లేకపోతే సరిగ్గా మేము చెప్పేది వినలేదండి అని పై కోర్టుకు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
దానికి శిక్షించదు పైకోర్టు.
హ్మ్. హ్మ్.
ఓహో అవునా, ఏది తీసురా అని చెప్పి కొన్నిసార్లు కొట్టేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కింద న్యాయమూర్తి కరెక్ట్గానే చెప్పాడయ్యా, నువ్వే తప్పుగా ఆలోచిస్తున్నావు, నువ్వు ఆలోచించుకున్నది తీర్పు కాదు పో అంటది.
హ్మ్. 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 హ్మ్.
అలా కాదు, వాళ్ళు సరిగ్గా వీళ్ళు చెప్పినట్టే అబ్జర్వ్ చేయలేదు, అబ్జర్వ్ చేయలేదు అని ఆ న్యాయమూర్తి పొరపాటు చేశారు కాబట్టి మేము ఇది వేస్తున్నామని కొన్నిసార్లు అందరి న్యాయమూర్తులు ఇది గుర్తుపెట్టుకోండి మేము చెప్తుందని కూడా సర్క్యులర్ ఇస్తుంది అనేక సార్లు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా ఇక్కడ న్యాయస్థానం నిన్న చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, ప్రజాస్వామ్యం అంటే చర్చనీయాంశం, ప్రజాస్వామ్యం బలపడేది చర్చల ద్వారా.
అవును.
ఇప్పుడు కొలీజియం అనేది ఎందుకు వచ్చింది? చర్చల కారణంగానే వచ్చింది.
అంతే.
అంతకుముందు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రభుత్వంలో ఉన్నటువంటి సందర్భంలో ఎలాంటి విచిత్రమైన రిక్రూట్మెంట్ జరిగేదంటే, ఒక వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఎంపీ,
హ్మ్. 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 హ్మ్.
ఆయన పదవీ కాలం అయిపోయాక ఆయన్ని పోనీ ఆయన ఈ బిఎల్ చదవటము, జ్యుడిషియరీలో జడ్జిగా పనిచేయడము, హైకోర్టులో లాయర్గా పనిచేయడం ఇది కూడా చేయలే.
హ్మ్.
ఐఆర్ఎస్ ఆఫీసర్ అంటే తెలుసు కదా మన విదే.
ఓకే. హ్మ్. హ్మ్.